హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. తుఫాను ప్రభావంతో వర్షాలైతే ఏకదాటిని కురుస్తున్నాయి. విజయవాడ ప్రాంతాలు, ఆంధ్ర, తెలంగాణ కుట్టి కురిసి వర్షాలు, చాలా జనాలు పాపం బాధపడుతున్నారు. ఇళ్లల్లోకి నీళ్ళు వచ్చి నానా ఇబ్బంది. ఇలాంటి వర్షాలు మనం జాగ్రత్తగానే ఉన్నాం. హైదరాబాద్లో కొంతమంది చాలామంది నీటిలో తడిసిపోయి ఇళ్లల్లోకి నీళ్ళు వచ్చి ఎంతో బాధపడుతున్నారు తిండి లేక. ఇలాంటి వర్షంలో పిల్లలకి కానీ పెద్దలకి కానీ వేడివేడిగా ఏదైనా తినాలనిపిస్తుంది. అది అవకాశం ఉన్నవాళ్ళకే. ఆ అవకాశం ఉన్నవాళ్ళు మనం ఏం చేసుకోవాలో చూద్దాం. మేమైతే మొక్కజొన్నతో గారెలు అయితే చేసుకున్నాం. పిల్లలకు కావాలని అడిగారు. ఈ వర్షాకాలంలో వేడివేడి నిప్పుల మీద కాల్చిన మొక్కజొన్న పొత్తు తింటే ఆహా, ఆ మజానే వేరు కదా. తీపి రుచులను ఆహ్వాదించే వాళ్ళైతే స్వీట్ కార్న్ తింటే సరి. కానీ అందరికీ స్వీట్ కార్న్ అంటే ఇష్టపడదు. కొంతమంది మొక్కజొన్నలు వేయించుకొనో గింజలు ఉడకపెట్టుకొనో తినడం మరీ ఇష్టం. అందరికీ అందుబాటు ధరలో ఉండే మొక్కజొన్నను కేవలము టైంపాస్ ఫుడ్ అని తేలిగ్గా తీసిపారేయకూడదు. దీనిలో చాలా ఆరోగ్య గుణాలు అయితే ఉన్నాయి. మొక్కజొన్నలో ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో ఒక్కసారి చూద్దాం. నేను తీసుకొచ్చాను ఒక 3 మొక్కజొన్న పొత్తులు, ఆ ఇంట్లో ఒక 2 స్వీట్ కార్న్ ముక్కలు అయితే ఉన్నాయి. అన్నీ కలిపి mokkajonnavadalu చేయమంటే ఆ రోజైతే గింజలన్నీ చక్కగా ఒలిచాం. పోషకాహార నిపుణుల అభిప్రాయం ప్రకారం ఒక కప్పు పచ్చి మొక్కజొన్న గింజల్లో 125 క్యాలరీలు ఉంటాయి. ఈ మొక్కజొన్నలో విటమిన్ B12 పుష్కలంగా ఉంటుంది. అంతేకాదు ఫోలిక్ యాసిడ్, ఐరన్ కూడా అధికం. ఇవన్నీ కూడా శరీరంలో ఎర్ర రక్త కణాల ఉత్పత్తిని పెంచడంలో మనకి తోడ్పడతాయి. అన్ని గింజలు చక్కగా ఒలిచామండి. ఒలిచి దీన్ని ఏం చేశానో చూడండి. ఫోలిక్ యాసిడ్ గర్భవతులకు మేలు చేస్తుందన్న విషయం తెలిసిందే కదా. తల్లి బిడ్డ ఆరోగ్యానికి అది తోడ్పడుతుంది. ఈ గింజలు ఒలిచి చక్కగా మెత్తగా పేస్ట్ చేయాలి బరకగా. తర్వాత అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర అవి మళ్ళీ తర్వాత నేనేంటంటే ఒక మసాలా పౌడర్ అయితే ఏర్పరచుకున్నాను. ఏంటంటే ధనియాలు, లవంగం, మిరియం, చెక్క ఇవన్నీ కూడా పౌడర్ చేసుకున్నా. తర్వాత సన్నగా ఉల్లిపాయలు తరిగి ఈ పచ్చిమిర్చి పేస్టు, ఉల్లిపాయలు, ఆ మసాలా పేస్ట్ మొత్తం అన్నీ కలిపి బాగా కలుపుకోవాలి. అందులో 2 నాకు కప్పులైతే వరిపిండి ఆ వరిపిండి వేసిన తర్వాత తగినంత ఉప్పు వేసుకొని బాగా కలిపి చక్కగా నూనె పెట్టుకొని వేడివేడి నూనెలో ఎర్రగా దోరగా అయితే మనం ఈ మొక్కజొన్న వడలైతే వేయించుకోవాలి. బరువు పెరగాలనుకున్నా, ఉండవలసిన దానికన్నా తక్కువ బరువు ఉన్నా కూడా ఈ మొక్కజొన్న తింటే మంచి ఫలితం అయితే కనిపిస్తుంది. ఇందులో పీచు పదార్థం ఎక్కువగా ఉండడం వల్ల ఆహారం జీర్ణం అవడం ఉపకరిస్తుంది, మలబద్ధకాన్ని నివారిస్తుంది. ఇందులో బీటా కెరటిన్ ఎక్కువ అండి, కంటి ఆరోగ్యానికి చాలా బాగా పనిచేస్తుంది. విటమిన్ ఏ మన కంటి ఆరోగ్యానికి మేలు చేస్తుందనే విషయం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. దీనిలో ఫెలోరిక్ యాసిడ్ అనే శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్ ఉండడం వల్ల క్యాన్సర్లు నివారించే సామర్థ్యం మొక్కజొన్నకైతే ఉంది. ఇప్పుడు అన్నీ మొత్తం చక్కగా కలుపుకొని నేనైతే దాల్చిన చెక్క, లవంగం, ధనియాలు, మిరియం, ఏలక పండు అది కలిపి మసాలా చేసుకున్నాం. ఎందుకంటే మా కోడలు పిల్లలకి రైసులు చేసేటప్పుడు ఇవి వేస్తుందన్నమాట. లైట్గా మీకు మసాలా. ఇప్పుడు నూనె మరిగిందా లేదా చూసుకొని చక్కగా వడల్లాగా వేసుకొని దోర రంగు బంగారు వర్ణం వచ్చేదాకా వేయించుకోవాలి. ఇది పుదీనా చట్నీ, కొత్తిమీర చట్నీ, లేదు అంటే పిల్లలైతే సాస్తో తినడానికి ఇష్టపడతారు. చాలా బాగుంటాయండి. ఈ వర్షాకాలం ఇలాగ వేడివేడిగా తింటే బాగుంటాయి. చాలామంది కూడా పొటాటో కార్న్ సూప్లు అన్నీ తయారు చేసుకుంటారు. దీంతో సూప్ చాలా బాగుంటుంది. స్వీట్ కార్న్ సూప్ అయితే పిల్లలు చాలా ఇష్టపడతారు. ఇదండి మాకైతే మొక్కజొన్న వడలు రెడీ అయిపోయి తినడానికి చాలా చాలా బాగుంటాయి. పిల్లలు ఇష్టంగా తింటారు, పెద్దలు కూడా. ఇది అయిపోయింది అనుకునే లోపల మా మనవలకి స్కూల్ నుంచి ఒక మెసేజ్ వచ్చింది. వినాయక చవితి రేపు కాబట్టి చక్కగా క్లే వినాయకుడిని తయారు చేసి ఇంట్లో తీసుకురావాలి అనేసి వాళ్ళు మెసేజ్ అయితే పెట్టారు. అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న క్లేతోనే వాడి తల్లి కొడుకు కుస్తీ పడ్డారు. మొత్తానికి వాడి చేతులు ఈవేళ ఆ డ్రెస్ వేసుకొని ఆ వినాయకుడిని పట్టుకొని వెళ్ళాడు. వినాయకుడిని సగం తయారు చేసాం, ఇంకా ఎలక రావాలి, దానికి తొండాలు. వాళ్ళ అమ్మ సాయంతో వాడు చక్కగా వాడు ఎంత చేయగలడో అంత చేశాడు. వాళ్ళ అమ్మ కొంత హెల్ప్ చేసింది, ఉండలు చేసి ఎలాగ దాన్ని వినాయకుడు ఆకారం ఎలా తేవాలి అన్నది వాడికి చెప్తూ ఉంటే, పసుపు ముద్ద పక్కన పెట్టుకొని చెప్తుంటే వాడు అలా తయారు చేశాడు. పిల్లలకి ఏదో ఒకటి ఇంట్రెస్ట్ కదండి, క్లేతో అయితే బాగానే ఉంటుంది. మైదాపిండి పసుపుతో చేయొచ్చు, కానీ అది కొంచెం మర్నాటికి ఉబ్బిపోతుంది అది. ఇప్పుడు వాడికైతే చూడండి ఎంత ఇంట్రెస్ట్, దాన్ని వాళ్ళ అమ్మ కొంచెం సమంగా చేయలేదని దాన్ని అన్నీ సరి చేసుకుంటున్నాడు. ఇప్పుడు మొత్తానికి కాళ్ళు చేతులు తొండం అన్నీ పెట్టాడు. దానికి ఒక పెయింట్ అయితే వేశాడు. తెల్లవారాక దంతాలు పెట్టాడు, చిన్న చిన్న దంతాలు పెట్టి ఎలకనైతే చేశాడు. ఎందుకంటే ఇవన్నీ అయ్యేసరికి రాత్రి 10:30 11 అయిపోయింది. ప్రతి ఫెస్టివల్స్కి స్కూళ్ళల్లో ఇలాంటి యాక్టివిటీస్ ఉంటాయి పిల్లలకి. స్కూల్ డ్రెస్సులు కాకుండా ఆ పండుగకు సంబంధించిన డ్రెస్సులు వేసుకోమంటారు పిల్లలకి, సరదా కదా. కృష్ణాష్టమికి అయితే మా మనవడు మిస్ అయిపోయాడు కృష్ణుడిలాగా. ఎందుకంటే వాడికి హెల్త్ బాగుండక ఆ 2 రోజులు స్కూల్కి వెళ్ళలేకపోయాడు. చూసారా, మళ్ళీ ఆ ప్యాడ్ మీద వాడు కలర్ వేయడం అయితే మొదలుపెట్టాడు. ఇదండి వినాయక చవితి రేపు. ప్రతి ఒక్కరికి వినాయక చవితి శుభాకాంక్షలు అయితే తెలుపుకుంటున్నాం. అందరికీ ఆ వినాయకుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. బాగుందా మా మనవడు చేసిన వినాయకుడు? సగం వినాయకుడు అయితే పూర్తయ్యాడు. ఈరోజు తెల్లవారి లేచి దంతాలు పెట్టి చక్కగా ఎలకనైతే తయారు చేశారు కూర్చొని. స్కూల్ వ్యాన్లో వెళ్తే నలిగిపోతుందని వాళ్ళ నాన్నని కారులో దింపమన్నాడు. అలాగే వాళ్ళ స్కూల్లో దింపి వచ్చాడు మాట. ఇది కానీ నచ్చితే ఈ వీడియో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఇవ్వడం అస్సలు ఇవ్వట్లేదు ఎవరు. లైక్ ఇస్తే నా ఛానల్ ఇంకొంచెం గ్రోత్లోకి వెళ్తుంది. ఎంతమంది పిల్లలు ఇలాంటి యాక్టివిటీస్లో పాల్గొనడానికి ఇంట్రెస్ట్గా ఉంటారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్రతి ఒక్కరికి పేరెంట్స్ సహకారం ఉంటే ప్రతి ఒక్క పిల్లలు కూడా చేయడానికైతే ముందుకొస్తారు. మనం ముందు వాళ్ళని ఎంకరేజ్ చేయాలి.
రేపు జరుపుకోబోయే వినాయక చవితిని ప్రతి ఒక్కరూ ఆహ్లాదకరంగా జరుపుకొని ఆ వినాయకుడి ఆశీస్సులు తీసుకోండి. పూజానంతరం కథ చదువుకొని అక్షంతలు వేసి చంద్రుని చూడాలి. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ పార్థ.